అందరికీ ప్రణామాలు. మూడోసారి ఈ ఈవెంట్లో హండ్రెడ్ డేస్ ప్రోగ్రాం చిత్రం భళారే విచిత్రంలో నన్ను పాడమని ప్రోత్సహించిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి వందనాలు. నేను పాడిన ఈ పాటలన్నీ జనజీవనంలో ఇప్పటికీ మారుమ్రోగుతున్న పాటలు. ముందుగా జగదేక వీరుడి చిత్రం ద్వారా ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. నలుగురు దేవకన్యలు స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతూ ప్రియుడిని వదిలేసి వెళ్ళిపోతుంటే ప్రియుడు వేదనతో లీనమై జగదేక వీరుని కథ నుంచి ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. రారా కనరారా కరుణమానినారా ప్రియతమలారా, రారా కనరారా కరుణమానినారా ప్రియతమలారా, రారా. నాలో నాలుగు ప్రాణములనగా, నాలో నాలుగు దీపములనగా, నాలో నాలుగు ప్రాణములనగా, నాలో నాలుగు దీపములనగా, కలసి మెలసి అలరించిన చెలులే, కలసి మెలసి అలరించిన చెలులే, నన్ను విడనాడెదరా. రారా కనరారా కరుణమానినారా ప్రియతమలారా, రారా. మీ ప్రేమలతో మీ స్నేహముతో, మీ ప్రేమలతో మీ స్నేహముతో అమరజీవిగా నన్ను చేసి తిరే, మీ ప్రేమలతో మీ స్నేహముతో అమరజీవిగా నన్ను చేసి తీరే, మీరు లేని నా బ్రతుకేలా, మీరు లేని నా బ్రతుకేలా, మరణమే శరణముగా రారా కనరారా కరుణమానినారా ప్రియతమలారా రారా. పాడే రెండో పాట మురళీకృష్ణ సినిమా ద్వారా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. ప్రేమించిన మనిషిని వదిలేసి ఆమె సుఖమే కోరుకుంటూ అక్కినేని నాగేశ్వరరావు గారు తన ఆవేదనలో మురళీకృష్ణ ద్వారా ఘంటసాల గారు పాడిన పాట. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు అన్నీ, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని, నీ సుఖమే నే కోరుకున్నా. పసిపాపవలే ఒడి చేర్చినాను, కను పాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వు ఉండలేనని వెళ్ళావు, నీ సుఖమే నే కోరుతున్నా. నీ కలలే కమ్మగ పండని, నా తలపే నీలో వాలని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా ఎవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. నే పాడే మూడో పాట గుడిగంట సినిమాకి ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. మంచి తెలిసి మానవుడిగా మారిన ఒక మనిషి ప్రశాంతంగా పాడుకుంటున్న ఎన్టీ రామారావు గారికి గుడిగంటల సినిమా ద్వారా ఘంటసాల గారు అందించిన పాట. జన్మమెత్తితిరా అనుభవించితిరా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. మంచి తెలిసి మానవుడుగా మారినానురా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. క్రోధలోహమోహములే పడగలెత్తెరా, బొసలు గొట్టు గుండెలోన విషము గ్రక్కెరా. క్రోధలోహమోహములే పడగలెత్తెరా, బొసలు గొట్టు గుండెలోన విషము గ్రక్కెరా. ధర్మజ్యోతి తల్లి ఓలె ఆదరించెరా, ధర్మజ్యోతి తల్లి ఓలె ఆదరించెరా, నా మనసు దివ్య మందిరముగా మారిపోయెరా. జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. మట్టి అందే మాణిక్యం దాగియుండురా, మనిషి అందే మహాత్ముని కాంక్ష గలవురా. మట్టి అందే మాణిక్యం దాగియుండురా, మనిషి అందే మహాత్ముని కాంక్ష గలవురా. ప్రతి గుండెల గుడి గంటలు ప్రతిధ్వనించురా, ప్రతి గుండెల గుడి గంటలు ప్రతిధ్వనించురా. ఆ దివ్యతనం న్యాయపదం చూపగలదురా.
జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. నేను పాడే నాలుగో పాట ప్రేమనగర సినిమా ద్వారా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు మధురంగా పాడిన పాట. ప్రేమించే మనిషిని తలుచుకుంటూ విరహ వేదనలో తనలో తను బాధపడుతూ అక్కినేని నాగేశ్వరరావు గారికి ప్రేమనగర్ ద్వారా ఘంటసాల గారు అందించిన పాట. తాగితే మరిచిపోగలను తాగని బ్రతుకు, మరచిపోతే తాగలను మరువని బ్రతుకు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతి ఇంతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మనిషి పోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మనిషి పోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతి ఇంతే. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే, మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలెప్పుడేమవుతాయో, మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలెప్పుడేమవుతాయో, మనిషికి మనసే తీరని శిక్ష. దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే. నేను పాడే ఐదో పాట సత్యనారాయణ మహత్యం సినిమా నుంచి ఎన్టీ రామారావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. ఒక భక్తుడు సత్యనారాయణ వ్రతం చేద్దాము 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 కాలయాపన చేసిన ఆ భక్తుడికి దేవుడు కనువిప్పు కలగడానికి కళ్ళు కనబడకుండా చేసి సంకెళ్ళు వేసిన ఆ మనిషి ఎన్టీ రామారావు గారికి సత్యనారాయణ మహత్యం ద్వారా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. మాధవ మౌనమా సనాతన, మాధవ మౌనమా సనాతన, కనరావ కమల నయన, మాధవ మౌనమా సనాతన. హే పరంధామ కారుణ్య సింధో సత్యవ్రతనామయే దీనబంధో, హే పరంధామ కారుణ్య సింధో సత్యవ్రతనామయే దీనబంధో, కనుల నిన్ను చూడ కరువైతినానే కావగరావా ప్రభో మాధవ మౌనమా సనాతన, కనరావ కమల నయన మాధవ మౌనమా సనాతన నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ నారాయణ నారాయణ.